నమస్తే ఫ్రెండ్స్, నేను మీ చాణక్య గురు. మనము చాణక్య నీతి శాస్త్రంలోని ముఖ్యమైనటువంటి సూత్రాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో నేను మీ ముందుకు రావడం జరిగినది. అదేమిటనగా, సోమరుల యొక్క జీవితం ఏమైపోతుంది అని చెప్పబడినటువంటి సూత్రం. ఈ సూత్రాన్ని అనుసరించి సోమరులు వారు పనిచేయటానికి బద్ధకం ఎక్కువై చివరికి ఆహారం కొరకు ఇతరుల ఇండ్లల్లో ఆధారపడవలసి ఉంటుంది. ఇతరుల ఇండ్లల్లో ఆహారం కోసం వారిపై, ఇతరులపై ఆధారపడుతూ ఉండవలసి ఉంటుంది అని చెప్పబడింది. వీరి జీవితం కృష్ణపక్షంలోని చంద్రుని వలె క్షణక్షణం కాలక్రమేణా నాశనమవుతూ చివరికి వీరి జీవితం పూర్తిగా సర్వనాశనం అయిపోతుంది అని చెప్పబడింది. అంటే ఈ సూత్రాన్ని అనుసరించి సోమరితనం అనేటువంటిది వీడి, పని చేయటానికి బద్ధకాన్ని వీడి పని చేయడానికి ముందుకు రావలసి ఉంటుంది అని చెప్పబడినటువంటి సూత్రం. మీకు తెలుసు అనుకుంటున్నాను, కృష్ణపక్షంలో ఉన్నటువంటి చంద్రుడు చివరికి అమావాస్యలాగా పూర్తిగా నాశనమై మనకు కనిపించకుండా పోతాడు. కాబట్టి సోమరుల యొక్క జీవితం కూడా మొదట ఎంత ఆనందంగా ఉన్నప్పటికీ చివరికి వినాశనమే తప్పదు అని చెప్పబడినటువంటి సూత్రం. ఈ విషయంపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయగలరని, మన యొక్క ఛానల్ని సపోర్ట్ చేయగలరని, మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో మళ్ళీ కలుస్తాను. మీ చాణక్య గురు. నమస్కారం.